వాల్మార్ట్ వచ్చినప్పుడు ఒక కండిషన్ పెట్టారు వాళ్ళు, 10 లక్షల జనాభా ఉన్న నగరాల్లోనే వాల్మార్ట్ షాప్ పెట్టాలని. ఇప్పుడు అది లేదు. నిజామాబాద్లో 3 లక్షలు కూడా ఉండరు, అక్కడ కూడా ఉంది, ఖమ్మంలో ఉంది. ఎందుకు దిగిపోయారు వాళ్ళు లోకల్ టౌన్స్కి? ఒక అంతర్జాతీయ వ్యాపార సంస్థ కండిషన్స్ తీసేశారు. ఇప్పుడు వీళ్ళు కూడా అంతే. నిజంగా మనం ఎక్కడ ఆగుతాం అంటే ఎవరి దగ్గర వ్యాపారాలు ఆగమని సార్ ఇందాక అన్నారు, ఒక 5 లక్షల జనాభా ఉన్నటువంటి చోట్ల లేదా 3 లక్షల జనాభాన ఎటువంటి దగ్గర మనం మార్వాడీలకి లైసెన్సులు ఎవరిస్తున్నారు? లైసెన్సులు ఇక్కడ జిహెచ్ఎంసీ ఇస్తుంది, లేబర్ డిపార్ట్మెంట్ లేబర్ లైసెన్స్ ఇస్తుంది, ట్యాక్స్ వాళ్ళు కడుతున్నారు, కట్టట్లేదు అనే విషయం GST కమిషన్కి తెలుసు, వాడు పట్టించుకోడు. ఎందుకంటే రాజకీయ వ్యవస్థ మొత్తము ఈ పన్నులు ఎగ్గొట్టడం మీద మాత్రమే నడుస్తుంది. ఆదాయ పన్ను కట్టేది 3%, GST కట్టేది 90%. GST ప్రజలందరూ 90% జనాభా కడతారు, చివరి 10 మంది డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు పన్నులు కట్టరు. దాని మీద ఆధారపడి నడుస్తుంది. రెండు రకాల లేయర్స్లో ఇప్పుడు ఈ సమస్య ఇంకొకటి కూడా ఎదుర్కొంటున్నది. గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల వరకు వస్తున్నటువంటి పేదలు ఒక సమస్య, వ్యాపారులు ఒక సమస్య.